ఎన్నికలు చేరువవుతున్నటువంటి వేళ ప్రశాంతంగా ఉన్నటువంటి అటవీ ప్రాంతాలు లేదా మన్యం ప్రాంతాలలో మళ్ళీ మరొకసారి కలకలం రేపేసేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఒకటి AOB, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్స్లో ఉన్నటువంటి ప్రాంతాలు, ఇప్పుడు పాడేరు కావచ్చు, ఆ ప్రాంతాలన్నింటిలో మొన్నటిసారి ఎమ్మెల్యే హత్య, మాజీ ఎమ్మెల్యేని హత్య, దాని తర్వాత మావోయిస్టులకి స్థానికంగా సహకారం తగ్గిపోయింది. తాజాగా మరొక కొత్త కోణం కూడా, అంటే అక్కడ అప్పట్లో ఏంటంటే AOB ప్రాంతంలో రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా తక్కువగా ఉండేది. దానికి తోడుగా అక్కడ కూలి పనులు దొరకడం కూడా ఐటీడీఏ ప్రాజెక్ట్ నుండి వచ్చేటువంటి పనులు ఇంతని చెప్పి నిధులు వస్తాయి. దాంట్లో ఒక్కొక్క గిరిజనుడికి పనిస్తే బాగానే ఉండేది. ఒక గిరిజనుడి వేతనాన్ని ముగ్గురికి డిస్ట్రిబ్యూట్ చేసి ముగ్గురికి పనులు అప్పచెప్పేటువంటి వాళ్ళు. దీంతో 150 తీసుకోవాల్సినటువంటి గిరిజనుడు 50 రూపాయలు తీసుకుని పనిచేసేటువంటి సందర్భం. దాంతో నెలల తరబడి అతి తక్కువ వ్యయంతో పనిచేసేటువంటి సందర్భంలో కష్టాల పాలైనటువంటి వాళ్ళు అప్పట్లో ఆకలి మరణాలు, దానికి విషజ్వరాలని అట్లాంటి పేర్లు చెప్తుండేవాళ్ళు. జ్వరాలు ఎట్లాంటివి తక్కువ, ఆకలితో సరైనటువంటి పోషకాహారం లేక, రెండో పక్కన కలుషిత మంచినీటినే సురక్షిత మంచినీళ్ళని తాగటం వలన వచ్చినటువంటి పరిస్థితి కారణంగా గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో 5,500 మంది వరకు కూడా మరణించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళీ విషయం తెలుసుకున్నాక పరుగులు పెట్టినప్పుడు అది సెటరేట్ అయింది. ఆ తర్వాత కాలంలో ఓవైపున బాక్సైట్ గనులు పైకి ఏమీ లేదని చెప్తూనే రకరకాలైనటువంటి తవ్వకాలు జరిగినాయి. ఆ తవ్వకాల వలన పనులు ప్రారంభమైనాయి. ఆ పనుల వల్ల కూలీ డబ్బులు 300 నుంచి 500, 1000 రూపాయలు కూడా వచ్చినాయి. ఆ డబ్బులు రావడంతో ఒక రూపు మారింది. రెండో పక్కన అదే ప్రాంతంలో, అంటే ఇప్పటికీ కూడా ఒప్పుకో గవర్నమెంట్లో ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా సరే మేము వస్తే బాక్సైట్ ఆపేస్తామంటారు, లేకపోతే త్రవ్వకాలు ఆపేస్తామంటారు. కానీ త్రవ్వకాలు జరుగుతూనే ఉంటాయి. లోకల్ వాళ్ళకి తెలియదా? తెలుసు. 100కి 70-80 మంది ఆ త్రవ్వకాల్లో పార్టిసిపెంట్స్. ఎందుకంటే నిన్నటి వరకు కూలీ దొరకనటువంటి వాళ్ళకి కూలీ దొరుకుతుంది అన్నటువంటి ఉద్దేశంతో దాంట్లో ఉంటుంటారు. అదే సందర్భంలో పర్యావరణవేత్తలు, కొన్ని గిరిజన సంఘాలు, స్థానికంగా ప్రతిపక్షంలో ఉండేటువంటి నేతలు ఆటోమేటిక్గా దాన్ని వద్దని చెప్పి ఉద్యమాలు చేయడం కూడా సహజంగా జరిగేటువంటి పరిణామం. ఈ దశలో జరిగినటువంటి మొన్నటి మరణాలు తర్వాత కొంత భయపడ్డారు ఆ త్రవ్వకాలు జరిపేటువంటి వాళ్ళు. ఇప్పుడు అలా తమ ఉపాధి కోల్పోతుందని ఫీల్ అవుతున్నటువంటి వాళ్లతో కలిసి ఏర్పడినటువంటి యువజన సంఘం పేరుతో, ఆదివాసీ యువజన సంఘం పేరుతో మావోయిస్టులకు వ్యతిరేకంగా పోస్టర్లు వెలిసినాయి ఏజెన్సీ ప్రాంతంలో. ఇది కీలకమైనటువంటి పరిణామం. మావోయిస్టులే పోలీసులకు వ్యతిరేకంగా, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోస్టర్లు వేస్తారు సాధారణంగా. అట్లాంటిది మావోయిస్టులకు వ్యతిరేకంగా పోస్టర్లు వేయాలంటే దాని వెనకాల ఎవరున్నారో తెలుసుకుని మావోయిస్టులు అటాక్ చేస్తారని భయం ఉంటుంది. ఆ భయం లేకుండా నిర్భయంగా వస్తున్నారంటే ఇప్పుడు అదే ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిని మంత్రిగా పెట్టడం, మిగతా సంక్షేమ పథకాలు, గిరిజన సంక్షేమ పథకాలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం పెట్టినటువంటి పవర్ ఆ ప్రాంతాలకు కూడా విద్యుత్ సరఫరా ఏర్పాట్లు, రెండో పక్కన రోడ్లు వేసేటువంటి కార్యక్రమాలు తీసుకువెళ్లడంతో పరిస్థితి మారుతోంది. ఈ మార్పుని అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు అడ్డుకుంటారన్నటువంటి పేరుతో చేస్తున్నటువంటి క్యాంపెయిన్ ఉపయోగపడింది. దాంతో తిరుగుబాటు ప్రజల్లోనే కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఏ విధమైనటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది రానున్న రోజుల్లో చూడాల్సి ఉంది.